ఇదిగో ఫ్రెండ్స్, దశ అశ్వమేధ ఘాటుకు వెళ్ళే క్రమంలో ఈ శ్రీ కాశీ విశ్వనాథుని గేట్ నెంబర్ ఫోర్ దగ్గర ఉన్నాము. మనకంతా పక్కన లైవ్ స్క్రీన్లో కూడా చూపిస్తున్నారు కదా ఫ్రెండ్స్, లోపల జరిగే అభిషేకాలు అన్నీ లైవ్లో చూపిస్తున్నారు. జనాలు ఇక్కడ ఎక్కువ ఉన్నారు. గేట్ నెంబర్ ఫోర్ ఇది. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ్. అందరు ఇక్కడ చూడండి, లోపల లైవ్ జరిగే స్క్రీన్ మీద లైవ్గా చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఇరవై నాలుగో తేదీ కదా, ఫిబ్రవరి ఇరవై నాలుగు, జనాలు హెవీగా వచ్చేసినారు. ప్రయాగరాజ్కి వచ్చిన వాళ్ళంతా దగ్గరనే కదా నా మాదిరి చాలా మంది వచ్చేసినారు. ఇరవై ఆరో తేదీ శివరాత్రిని చూడండి ఫ్రెండ్స్, అసలు వీడియో తీయడానికి కూడా ఇబ్బంది లేకుండా, మన ప్రమేయం లేకుండా జనాలు ఎత్తుకోబోతున్నారు. కాలు గాల్లో ఉన్నాయి, అంతేటు దక్కా ముక్కి జరిగింది ఫ్రెండ్స్ ఇక్కడ. మొత్తానికి కొంచెం జనాల నుంచి బయటకు వచ్చాం. మన మిత్రులు వెనక్కి ఇద్దరు ఉన్నారు కదా, రెడ్ బ్యాగ్ వేసుకున్న మన మిత్రుడు, ఇంకో మిత్రుడు ఆయనకే ఉన్నాడు. ఇప్పుడు మనము దశ దశ అశ్వమేధ ఘాట్ దగ్గరికి వెళ్తున్నాము. మధ్యలో ఇట్లా స్వామీజీలు వాళ్ళు వీళ్ళు భజనలు కీర్తనలు చేసుకుంటూ ఏదో రకంగా స్వామిని వాళ్ళ భక్తి ప్రకటించుకుంటున్నారు. ఈ క్యూ లైన్లు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జనాలు ఎంత హెవీగా ఉన్నారో. ఇప్పుడు మనము ముందరకు వెళ్తే ఈ దశాశ్వమేధ ఘాటుకు వెళ్ళేటప్పుడు మనకి ముఖ్యంగా ఇప్పుడు ఇది కనిపిస్తుంది నంది సర్కిల్ అంటారు ఫ్రెండ్స్. మిగతా టైంలో చాలా ఖాళీగా ఉంటుంది. ఈ నంది సర్కిల్ నుంచి మనకి ఈ రైట్ సైడ్ ఇప్పుడు ఈ కుడివైపు వెళ్తే మన ఆంధ్ర ఆశ్రమం వెళ్ళొచ్చు. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ తిరుగుతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఘాట్స్కి వెళ్తున్నాం కాబట్టి ఈ దశాశ్వమేధ. Thank you friends, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.